చెప్పడానికి అవకాశం ఉంటుంది. మీ యొక్క రెస్పాన్స్ ఏదైతే ఉంటుందో అది మాకు ఇంపార్టెంట్. అంటే మేము చెప్పింది మీకు రీచ్ అయిందా లేదా అనేది కూడా మాకు ఇంపార్టెంట్. సో మేము ఏదో టైంపాస్ అనేది కాకుండా మేము మాకున్న బిజీ స్కెడ్యూల్ కూడా కొంత టైం ఇక్కడ కేటాయించి మీకోసం ఇక్కడికి మేము వచ్చినామంటే మేము చెప్తున్న విషయాల పట్ల మీరు అవగాహన చేసుకొని ఎంతో కొంత మార్పు రావాలని, సమాజంలో జరుగుతున్నటువంటి ఈ ముఖ్యంగా ఈ సైబర్ నేరాల గురించి కానీ, ఈ గంజాయి అక్రమ రవాణా కావచ్చు, తాగడం కావచ్చు, నిల్వ చేయడం కావచ్చు, రవాణా చేయడం కావచ్చు, దాని మీద కానీ, అలాగే బాల్య వివాహాల మీద కావచ్చు, మిగతా ఇతర టీజింగ్ మీద కావచ్చు, రకరకాల అంశాల మీద మా వాళ్ళు చక్కని ప్రోగ్రాము ఇవ్వడం జరుగుతుంది. దాన్ని ఆకలింపు చేసుకొని మీరు దాన్ని మీరు తెలుసుకొని అవే ఇంకా సమాజంలో ఉన్నటువంటి ఇతర వ్యక్తులకు కూడా చేరవేయడం ద్వారా సమాజంలో ఉన్నటువంటి ఈ నేర ప్రవృత్తిని తగ్గించడమే అల్టిమేట్గా మా ఉద్దేశం. సమాజంలో ఉన్నటువంటి నేర ప్రవృత్తిని తగ్గించడమే అల్టిమేట్గా మా ఉద్దేశం. సో మా సిబ్బంది అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ మా యొక్క 2 టౌన్ లిమిట్స్లో ఈ యొక్క కాలనీలో ప్రోగ్రామ్ అనగానే వాళ్ళు వారి యొక్క టైంను కేటాయించుకొని వచ్చినందుకు ప్రతి ఒక్కరిని నేను కూడా మనస్ఫూర్తిగా అభినందించు తదుపరి కార్యక్రమం కొనసాగించాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.